అందరికీ హలో అండి, welcome to our channel. Relax అయ్యారా? ఈ ఎండలకి అలా రిలాక్స్ అయిపోయారా? నేనైతే ఫుల్ ఖుషీగా ఉన్నానండి. అవునండి, రాత్రి వర్షం పడింది, చక్కగా క్లైమేట్ భలే ఉంది. ఇంకా అంతేనండి, అలా ఆలోచన వచ్చేసింది. ఇదిగో ఇలా పచ్చడి చేసేసుకున్నాను. ఈ పచ్చడి ఏం పచ్చడి? వేరుశనగపప్పు పచ్చడి అండి. ఈ పచ్చడి ఎలా చేయాలి ఏంటి, వీటికి కావాల్సినవి ఒక్కసారి చూద్దామా? ముందుగా అయితే నేనైతే బాండిలో నూనె పోసేసి, నూనె వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు జీలకర్ర వేసి చక్కగా ఆ ఎండుమిరపకాయలని దోరగా వేయించుకున్నానండి. గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టకుండా చక్కగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేరుశనగపప్పు కూడా వేయించుకుంటున్నాను. ఈ గిన్నె పెట్టేటప్పుడే హై ఫ్లేమే పెట్టుకోవాలండి. గిన్నె వేడెక్కిన తర్వాత మాత్రం గుర్తుపెట్టుకోండి, అక్కడే ఉండండి, మాడిపోతాయి. అందుకని దగ్గరే ఉండి అలా అలా లో ఫ్లేమ్లో చక్కగా అలా వేయించేసుకొని, ఈ వేరుశనగపప్పు వేగిందా లేదా అని ఇదిగో చూస్తున్నారా, ఆ వేడిగా ఉండంగానే ఇలా ప్రెస్ చేసామనుకోండి పొట్ట అలా ఊడొచ్చేసింది. బద్ద కూడా చక్కగా రెండు బద్దలైనవి, అంటే కరెక్ట్గా వేగినట్టని అర్థం, అవునా కదా? అలా వేగిన ఈ వేరుశనగపప్పుని ఇంకంతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇదిగో ఇలా ఒక చిల్లుల గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. అలా తీసుకున్న ఈ వేరుశనగపప్పు ఎంతసేపు ఆగాను? ఒక్క 5 నిమిషాలు వేడి ఆరేదాకా ఉండి, ఆ తర్వాత వేడారిపోయినాయా లేవా అని అలా చూసుకొని, వేడి ఆరిపోయినట్టున్నాయి అనని ఇప్పుడు ఒక్కసారి చూడండి, ఆ చేత్తో నలుపుతూ చేసామనుకోండి బోల్డంత టైం పడుతుంది. ఇంకా కొంచెం గోరువెచ్చగా ఉండి చెయ్యి వేడికి కనిపిస్తుంది. దానికన్నా ఏం చేయాలి, ఇదిగో ఇలా గ్లాస్ తీసుకోవాలండి. సాదా గ్లాస్తో తీసుకుంటే ఇంకా మరీ మంచిదండి. అంచు లేకుండా ఉంటే చాలా చక్కగా ఆ పొట్టంతా ఊడిపోయి వస్తుంది. చూస్తున్నారా నేను ఎలా చేస్తున్నానో? అలా రోల్ చేసుకుంటూ మొత్తం పొట్టంతా ఊడిపోయేటట్టు ఇదిగో ఇలా చేసేసాను. ఈ పొట్టు చూస్తున్నారా, నేను ఒక చిల్లుల గిన్నెలో తీసుకున్నాను, పోసుకున్నాను అన్నాను కదా, చింతపండు పులుసు తీసుకుంటాను చూసారా, ఆ ప్లేట్లో పోసుకున్నాను. ఈ పొట్టు అలా ఆ గ్లాస్తో అలా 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 రోల్ చేస్తూ తీసడం వల్ల పొట్టంతా ఊడిపోతుంది కదా, అదంతా చుట్టూ పడకుండా ఉండాలంటే ఏం చేశాను, ఈ చిల్లుల గిన్నె అడుగున ఒక గుంట ప్లేట్ పెట్టేసుకున్నాను. చక్కగా అలా ఈ పైన పొట్టంతా తీసేసానా, చుట్టూ ఏమీ పడకుండా మనం హాయిగా అలా పొట్టు తీసేసి డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా పొట్టు మొత్తం ఎలా ఊడిపోయిందో. 1 2 ఉన్నా పర్లేదండి, పచ్చడి భలే టేస్టీగా ఉంటుంది. అందుకని పొట్టు మొత్తం ఊడిపోయేటట్టుగా కాకుండా ఇదిగో ఇలా మొత్తం తీసేసానా, అలా చక్కగా ఈ పొట్టు తీసేసాను. ఇప్పుడు చక్కగా బద్ద బద్ద ఊడిపోయి వచ్చింది. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటండి, ఇంకా పచ్చడి చేసేసేయటమేగా. ఈ పచ్చడికి కావాల్సినవి ఒక్కసారి చూడండి. వేరుశనగపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలానే చింతపండు, మంచినీళ్ళు, ఈ పచ్చడికి సరిపడా అంత ఉప్పు, అలానే 4-5 చిన్నులపాయలు. ఈ చిన్నులపాయలు చాలామంది చాలా వట్టుకు ఏం చేస్తారు, పచ్చడి అయిపోయిన తర్వాత లాస్ట్న వేస్తారు. అదేనండి, రోట్లో దంచుకునేటట్లయితే లాస్ట్న వేస్తే బాగుంటుంది. అదే మిక్సీలో వేసేటప్పుడు నేనైతే ముందుగానే వేసేస్తాను. లాస్ట్న వేసాను అనుకోండి, ఆ చిన్నులపాయ నలగదు. అందుకని ముందుగానే చిన్నులపాయలు వేసి ఆ తర్వాత వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయ, జీలకర్రను కూడా వేసి చక్కగా అలా మిక్సీ పట్టేసేసుకున్నాను. చూస్తున్నారా, పౌడర్లాగా చక్కగా ఆ ఎండుమిరపకాయలో ఉన్న కూడా గింజ ఉంటుంది చూసారా, అది కూడా మెదిగేటట్టుగా మిక్సీ పట్టేసేసుకొని ఇప్పుడు కొంచెం అంటే కొంచెం చింతపండు, ఆ పచ్చడికి సరిపడా చింతపండు అండి. చింతపండు కొంచెం మరీ ఎక్కువ వేసుకోకూడదు, అలానే తక్కువ వేసుకోకుండా సరిపడా చింతపండు వేసి ఆ తర్వాత ఈ గిన్నెలో ఉన్న ఉప్పు మొత్తం పడుతుందండి. ఆల్రెడీ ఎండుమిరపకాయలు ఎన్ని తీసుకున్నాను, వేరుశనగపప్పు ఎన్ని తీసుకున్నానో తెలుసు కాబట్టి సరిపడా ఉప్పు అన్నట్టు ఆ కొంచెం ఉప్పు కూడా వేసి ఇదిగో ఇలా ఒక్కసారి అలా మిక్సీ పట్టేసేసుకొని ఇప్పుడు వేరుశనగ పప్పును కూడా చక్కగా ఈ మిక్సీ జార్లోకి తీసేసుకున్నానండి. ఆ తర్వాత ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు అని అనుకుంటూ అలా మిక్సీ పట్టేసేసుకున్నాను. అలా మిక్సీ పట్టిన ఈ వేరుశనగ పప్పు పచ్చడిలో నీళ్లు పోస్తే త్వరగా అయిపోయిద్దని ఇదిగో ఎన్ని నీళ్లు పోస్తున్నానో చూస్తున్నారు కదా, బోల్డన్ని నీళ్లు పోసేసాను. అదేనండి పచ్చడికి సరిపడా అలా నీళ్లు పోసేసి ఇదిగో ఇలా మిక్సీ పట్టేసేసుకున్నాను. కరెక్ట్గా అన్నంలో తినడానికి అన్నట్టుగా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తున్నాను, పొయ్యి మీద గిన్నె పెట్టేసి గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి ఆ తర్వాత తాలింపు గింజలు, ఎండు మిరపకాయ కూడా వేసి అలా దోరగా వేయించేసుకొని ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసానండి. అప్పటికే అసలు తాలింపు వేసిన ఈ వేరుశెనగపప్పు పచ్చడి అన్నంలో తింటూ ఉంటే భలే ఉంటుంది కదా, వేడి వేడి అన్నంలో. గుర్తుపెట్టుకోండి, చల్లటి అన్నంలో కలుపుకున్నామనుకోండి వేరుశెనగపప్పు పచ్చడి అన్నము, అదే అన్న పచ్చడి కలుపుకొని అలా తింటూ ఉంటే కొంచెం గొంతు పట్టేసినట్టు అవుతుంది. అదే 2-3 చుక్కల కొంచెం నెయ్యి, మనకి ఇష్టమైనంత నెయ్యి వేసుకొని అలా అన్నం తింటూ ఉంటే సూపర్ కదా. తాలింపు వేసిన ఈ వేరుశెనగపప్పు పచ్చడి అన్నంలో కలుపుకొని తింటూ ఉన్నప్పుడు ఇష్టమైతే నెయ్యి వేసుకోండి. అప్పుడు నెయ్యి వేయటం వల్ల కొంచెం చప్పదనం వస్తుందండి.
అందుకని నేను తాలింపు వేయటం వల్ల నెయ్యి వేసుకోకుండా వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని ఇలా తింటూ ఉంటే సూపర్ అనిపిస్తుంది. మీకు ఇంకో విషయం చెప్పలేదండి. ఈ అన్నం ఇదే పచ్చడి అన్నం తినేటప్పుడు అసలు మొదటి ముద్దలో వేడి అన్నంలో తింటూ ఉన్నప్పుడు భలే ఉంటుందని నేను చెప్పానా? ఆ తర్వాత రెండో కూర, మూడో కూర మన ఇష్టం వచ్చిన కూరలు ఉంటాయి కదా, అవి కూడా తిన్న తర్వాత గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి మీరు కూడా ఇలా చేసి చూడండి. పెరుగన్నంలో కానీ మజ్జిగన్నంలో కానీ అలా ఈ పచ్చడిని నంచుకొని తింటూ ఉంటే ఆహా అనాల్సిందే. ఒక్కసారి ట్రై చేసేయండి. నచ్చితే లైక్ చేయండి.